వరంగల్ లక్ష్మీపురంలోని కూరగాయల మార్కెట్ని సందర్శించి అందులో నెలకొన్న సమస్యలను మంత్రి కొండా సురేఖ వ్యాపారులను అడిగి తెలుసుకున్నారు. మంత్రికి కూరగాయల మార్కెట్ అసోసియేషన్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. కూరగాయల మార్కెట్లోని క్రయ విక్రయాలను పరిశీలించిన మంత్రి కొండా సురేఖ ఈ సందర్భంగా మాట్లాడుతూ చిన్న చిన్న వ్యాపారం చేసుకుని బతుకుతున్న వృద్ధులకు లైసెన్సులు ఇస్తూ వారికి కావలసిన షెడ్డులు అలాట్ చేయాలని మంత్రి సూచించారు. కష్టపడి వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళందరినీ ప్రభుత్వం గుర్తిస్తుందని తెలిపారు. ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని, బాటిల్స్ కానీ కవర్స్ కానీ ఎక్కడ పడితే అక్కడ వేయకుండా డంపింగ్లోనే వేయాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, కలెక్టర్ సత్య శారద, అధికారులు మరియు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు కనీస వసతులు కూడా లేకుండా ఒక షెడ్ మాత్రం వేసేసి వదిలేశారు. వాళ్ళని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక పెద్ద ఆవిడ, ముసలావిడ, బిడ్డ నా చేయబట్టుకొని నాకు నాకు ప్లేసీ బిడ్డ అంటాను అంటే ఆమె ఏమున్నది, వచ్చి పొద్దున్న వచ్చి కూరగాయలు అమ్ముకొని పోతే ఇంత ఎవరి మీద ఆధారపడకుండా. చాలా మంది ఏమున్నారు, ఇప్పుడు నా దగ్గర పదో తరగతి చదివేటోడు వస్తాడు, వచ్చి అక్క నాకు అటెండర్ పోస్టు, నువ్వు చదువుకున్నావు మంచిగా, నువ్వు ఇట్లా ఇప్పుడు ఇక్కడ ఎంతమంది కూరగాయలు పెట్టుకొని అమ్ముకుంటలేరు. ఇట్లా స్వయంగా ఉపాధి సంపాదించుకొని బతికే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అటువంటి వాళ్ళని మనం సహకరించి ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇతరుల మీద ఆధారపడకుండా వాళ్ళ బతుకు వాళ్ళు బతకడం అనేది అది చాలా పెద్ద గొప్ప అంశం. అది ఆ అంశాన్ని మనం వాళ్ళని హర్షించి ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అటువంటి వాళ్ళని తప్పకుండా నేను కలెక్టర్ గారితో చూసి చెప్పాను. జెన్యూన్ అనుకున్న వాళ్ళు, అంటే ఎవరైతే ముసలి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి లైసెన్స్ తో కూడా సంబంధం లేకుండా వాళ్ళకు ప్లాట్ దయచేసి అలాట్ చేయండి అమ్మా, ఒక కుటుంబాన్ని పోషించుకుంటారు అటువంటి వాళ్ళని అని చెప్పాను. అదేవిధంగా ఈ వేదిక మీద నుంచి సెక్రటరీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మరి కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గతంలో ఈ ప్లాట్ ఎప్పుడైతే అలాట్మెంట్ చేశారో ఆ ఆ యొక్క అలాట్మెంట్ జీవో మీద దయచేసి ఎంక్వైరీ చేపించండి. ఎంక్వైరీ చేపించి దాని మీద ఒక ఆఫీసర్ను పెట్టి టోటల్ డీటెయిల్స్ తెప్పించి దాంట్లో జరిగిన అవకతవకల మీద మీరు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. గత సెక్రటరీ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉన్నదా, జేడీ గారు ఇన్వాల్వ్మెంట్ ఉన్నదా, ఏడీ గారు ఇన్వాల్వ్మెంట్ ఉన్నదా, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా గవర్నమెంట్ కు రాసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉందని చెప్పి కూడా నేను కలెక్టర్ గారికి ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇక మాట్లాడిన పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్పారు. కొంత కఠినంగానే ఉంటుంది, కొందరిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం వస్తుంది. వచ్చినప్పుడు దయచేసి మీరు రైతుల వైపు, న్యాయంగా ఉన్న వాళ్ళ వైపు నిలబడండి. మరి ఎవరి తీసినా కూడా మీరు దయచేసి మనం ఏవైతే అనర్హులు ఉన్నారో వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ మేము ఇక్కడి నుంచి తొలగిస్తాము, అక్కడ మీరు ఎక్కడ కూడా ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పి వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ నేను తిరుగుతా ఉంటే చాలా మంది కూరగాయలు అమ్ముకునే ముసలి వాళ్ళు, మరి పెద్దవాళ్ళు, అక్కడ తమ్ముడు ఉన్నాడు, నలభై ఏళ్ళు అయితే అందాక నేను అమ్ముకోబట్టి నాకు ప్లేస్ ఇవ్వలేదు. చాలా మందికి ఆ విధంగా అన్యాయం జరిగి కొత్త లైసెన్సులు తీసుకొని కొత్త వాళ్ళకు ప్లాట్లు అలాట్ చేశారు. కానీ దశాబ్దాల కాలంగా ఎవరైతే లైసెన్స్ల మీద ఉండి కూరగాయలు అమ్ముకుంటున్నారో వాళ్ళకు ప్లాట్లు అలాట్ చేయకుండా చాలా స్వార్థపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకొని అసలు ఎవరైతే అమ్మకందారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోట్లో మట్టి తరబడిగా ఇక్కడ కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్యాయం జరిగింది. కొత్తగా లైసెన్సులు తెప్పించి, కొత్తగా అడితిదారుల లైసెన్సులు తెప్పించి వాళ్ళు అనుకునే వాళ్ళందరికీ కూడా ఇప్పుడే మరి పెద్దలు మాట్లాడినట్టుగా వాళ్ళే రీటైల్స్, వాళ్ళే హోల్సేలర్స్, వాళ్ళే కూరగాయల షాప్ సంబంధించిన ప్లాట్లు వాళ్ళే four into four eight into eight ప్లాట్లు కూడా ఈరోజు వాళ్ళే పెట్టుకొని మరి కిరాయిలు తీసుకొని ఈరోజు రోజు ఒక నాలుగైదు వందలు వస్తాయి కావచ్చు పాప వాళ్ళు అమ్ముకుంటే. ఆ వచ్చిన దాంట్లో సగం డబ్బులు కూడా ఈ పెద్దోళ్ళకే కట్టి మరి పేదోళ్ళు కడుపులు మరి మార్చుకొని బతికేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. మరి దీని మీద చాలా రోజులుగా అనుకుంటా ఉన్నా కూడా సమయం కుదరలేదు. ఈరోజు సమయం తీసుకొని ఇక్కడికి రావడము, మీ సమస్యలన్నీ కూడా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవన్నీ కూడా మా నోటీస్ లో ఉన్నటువంటి సమస్యలే.